అదేనా అదేనా పైకి
నేను వెళ్ళిందే టాయిలెట్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఓకే.
మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు యాభై నాలుగవ జన్మదినోత్సవం పురస్కరించి భీమవరం భీమవరం హెడ్ క్వార్టర్లోని ఈ యొక్క జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ఎస్సీసెల్ కార్యనిర్వాహకారి పుస్తకాల రత్నరాజు గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ పట్టణ నాయకులు కొర్రా శ్రీనివాస్ గారు యాదవ్, అలాగే బాబు పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పుస్తకాల మేరీరత్నం గారు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు కర్ణం రాము గారు, అలాగే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొర్రా సింహాచలం గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. మన భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది జనాభా రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలని చెప్పని ఆకాంక్షతోటి ఉన్నారు. అలాగే రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటే భారతదేశానికి ఎంతో చాలా ఇది. ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా అన్నింటిని కూడా కలుపుకుంటూ భిన్నత్వంలో ఏకత్వంగానే భారతదేశం భారత్ జోడో నఫరత్ జోడో అంటే కోపాన్ని విడనాడు భారతదేశం అంతా ఒకటి కింద అయ్యి నడవమని చెప్పని భారత్ జోడో యాత్ర కూడా చేసి మొత్తం దేశమంతా కూడా భారతదేశం అంతా ఏకదాటిపై ఉండాలనే నినాదంతో రాహుల్ గాంధీ గారు చేయడం జరిగింది. ఆ సందర్భంలో అలాగే మరి ఒక అత్యంతంగానే మరొక యాభై సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ క్షణమైనా సరే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈ ముఖంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాహుల్ గాంధీ గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి భారతదేశానికి మంచి నాయకత్వంగా నాయకుడిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పేరు కొర్ర శ్రీనివాస్ యాదవ్. నేను కాంగ్రెస్ సీనియర్ నాయకులు భీమవరం. గతంలో చాలా పదవులు చేసాము, అందరికీ తెలుసున్నది. గతంలో గత ఎలక్షన్లో ఒక పార్టీ మమ్మల్ని గుర్తించకపోవడం, ఆ గుర్తించలేదని మేము బాధపడలేదు. మేము ఎప్పుడు పార్టీకి అంకితం అయ్యి పనిచేస్తాము. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మా జీవితం అంతా కాంగ్రెస్ పార్టీకి అంకితం. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా మేము కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఫామ్లో ఉందా ఫామ్లో లేదా ఈ సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ ఫామ్లో ఉన్నా లేకపోయినా నెగ్గినా నెగ్గకపోయినా మేము కాంగ్రెస్ పార్టీకి అంకితమై ఉంటాం మా జీవితం మొత్తం కూడా. అలాగే ఈరోజు రాహుల్ గాంధీ గారు యాభై నాలుగో పుట్టినరోజు పురస్కరించుకొని భీమవరం మావుళ్ళమ్మ గుడి పొట్టి శ్రీరాములు సెంటర్లో యాభై నాలుగో జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అద్దంకి దొరబాబు గారు విచ్చేయడం జరిగింది. ఆయన ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేతుల మీద కేక్ కట్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కాంగ్రెస్ పార్టీని మా ప్రాణం పెట్టన్నా ఇంకా బలోపేతం చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
ఇదిగో.
కాంగ్రెస్ పార్టీకి అంకితమైన మా జీవితం మొత్తం కూడా.
Ratnaraju, state general secretary S S L. ఈ రోజున భీమవరం నడిబొడ్డులో పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర మావుళ్ళమ్మ టెంపుల్ సెంటర్లో రాహుల్ గాంధీ గారి యాభై నాలుగో పుట్టినరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అద్దంకి దొరబాబు గారు, ఏపీసీసీ మెంబరు అద్దంకి దొరబాబు గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారికి యాభై నాలుగో పుట్టిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ జెండా ఈ దేశానికి అండ. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు కానీ రాష్ట్రంలో కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కరు చూశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చాలామంది కోరుకున్నారు. కానీ చాలా క్రిటికల్గా ఇప్పుడు సీట్లు రావడం జరిగింది. ఏకైక నాయకుడు ముచ్చెమటలు పట్టిస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. త్వరలోనే ఒక కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం పడిపోబోతుంది. వస్తున్న పనులు కానీ.
ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మన రాహుల్ గాంధీ గారు యాభై నాలుగో సంవత్సరం యాభై నాలుగో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా దేశమంతటా కూడా చక్కగా అందరూ కూడా మరి జన్మదిన వేడుకల్ని చేయడం జరుగుతుంది. త్వరలో కాబోయే ముఖ్యమంత్రి శాసన వేడుకల్ని ప్రతి ఒక్కరూ దేశమంతటా రాష్ట్రమంతటా కూడా చక్కగా జరుపుకోవాలని ప్రత్యేకంగా కోరుకుంటూ నమస్కారం.